Hi, hello, namaste. I am Siddhu. Welcome to BB Talks on My Star Media. Bigg Boss లో భరణి కుటుంబం ఉంది అని మన వాళ్ళందరూ అనుకుంటూనే ఉన్నారు. వ్యూయర్స్ కానీ, రివ్యూయర్స్ కానీ, మీమర్స్ కానీ అందరూ కూడా భరణి కుటుంబం అనుకుంటూ పాటలు పెట్టుకుంటూ మరీ చేస్తున్నారు. కొంచెం భరణి గ్రాఫ్ తగ్గిందా అంటే ఈ మధ్య కొంచెం తగ్గింది. Why? Because అతను శ్రీజని అలా పడేయడం ఒకటి చాలా మందికి నచ్చలేదు. అలాగే బెడ్ టాస్క్ లో అతను ముందు కింద పడ్డాడు, తర్వాత డెమాన్ పడ్డాడు అని చెప్పేసి సంచాలకులు రాంగ్ చెప్పారు. ఇతను అక్కడ లేదు నేనే పడ్డాను అని చెప్పకపోవడం కూడా, అంటే భరణి అలా చెప్పాలి అని అందరూ కోరుకుంటారు. ఎందుకంటే ఆయన ఒక స్టేటస్ లో ఉన్నాడు, ఆయనకు ఏం చెప్పినా ఆయనకు వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పాల్సింది అని అనుకుంటారు. అతను కూడా అనుకోని ఉంటాడు, నాకేం ప్రమాదం లేదు చెప్పాల్సింది కదా అని. కాకపోతే బెడ్ టాస్క్ లో నేను కనుకపోతే ఇక రీతు డెమాన్ తప్ప ఇంకెవరిని ఉంచరు, అందరిని అవతల పడేస్తారు అన్న ఫీలింగ్ తో ఆయన చేసి ఉండొచ్చు అక్కడ. ఇప్పుడు కొత్తగా వచ్చారు కదా 5 స్టార్మ్స్ Wild Cards వాళ్ళు, వాళ్ళతో కలిసి నిన్న నామినేషన్ లో ఆ ప్రక్రియ పెట్టారు. బాల్ వస్తది, బాల్ ని వీళ్ళు పట్టుకోవాలి. ఎందుకో ఆ టాస్కులు అర్థం లేని టాస్కులు పెడతారు కొన్ని. ఒక్కొక్కసారి మంచి టాస్కులు పెడతారు. చెప్తున్నా 30% టాస్కులు మాత్రమే బిగ్ బాస్ లో మంచిగా పెడుతున్నారు. ఇంత ముందు అవి కూడా సరిగ్గా పెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు మాత్రం 30% మంచిగానే ఉన్నాయి, 70% బాగుంటలే. ఒక 10 టాస్కులు పెట్టారు అంటే ఆ 10ని మనం చూస్తే ఏ టాస్కులు వరస్ట్ గా ఉంటాయి. ఎట్లా వరస్ట్ అంటే పెట్టడం బాగానే పెట్టినా కానీ క్లారిటీ మిస్ అవుద్ది. బిగ్ బాస్ చెప్పడం ఒకటి చెప్తాడు, సంచాలకులు వేరే రకంగా అర్థమైంది, ఆడే వాళ్ళకి ఇంకో రకంగా అర్థమైంది. ఎవరు ఏం ఆడతారో ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. ఆ బిగ్ బాస్ టీం అక్కడ ఉండి చూస్తా ఉంటారు కెమెరా వెనకాల కూర్చొని వీళ్ళు ఏం చేస్తున్నారా అని. వీళ్ళు అనుకున్న గేమ్ అది ఏదేదో మారిపోతా ఉంటారు. ఒక్కటే గేమ్ పెట్టేటప్పుడు వాళ్ళు ఆడాలి, ఆడిన తర్వాత ఇది ఎలా మారిపోవచ్చు అని నలుగురు ఐదుగురు డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ఆడి ఇలా మారొచ్చు అలా మారొచ్చు అనుకోవాలి. ఇలాంటి వర్క్ చేయట్లేదేమో బిగ్ బాస్ వాళ్ళు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే టాస్కులు చాలా వరకు ఫెయిల్ అవుతున్నాయి కాబట్టి. నిన్న నామినేషన్ టైంలో కూడా పైనుంచి ఒక బాల్ వస్తది. బాల్ వచ్చినప్పుడు ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చిన ఆరుగురు బాల్ పట్టుకోవాలి. ఏమి ఒక్కొక్కరు ఒక్కొక్క బాల్ పట్టుకుంటారు, ఒక్కొక్క పర్సన్ కి ఎవరికో వాళ్ళు నచ్చిన పర్సన్ కి ఇస్తారు. ఆ పర్సన్ ఒక ఇద్దరిని నామినేట్ చేస్తారు. ఆ నామినేట్ లో ఒకరిని వైల్డ్ కార్డ్ వాళ్ళు ఫైనల్ చేస్తారు నామినేషన్ కోసం. సింపుల్ కదా. అది రావాలంట అందరు కలిసి పట్టుకోవాలంట, ఒకరికి 2-3 ఛాన్సులు రావాలంట, ఒకరికి కొంచెం ఛాన్సే రాదంట, వాళ్ళు కూడా కొట్టుకోవాలంట. ఏమిది అసలు నేను అనుకోవడం టాస్క్ పెట్టినప్పుడు ఇవన్నీ అనుకోలే. ఎందుకంటే బిగ్ బాస్ ఆ మాట చెప్పలే. బాల్ వచ్చినప్పుడు అందరు కలిసి పట్టుకోండి, లాక్కోండి లాక్కోండి, పీక్కోండి అని ఏం చెప్పలే. కానీ ఇక్కడ ఒకటే చెప్పాల్సిన విషయం ఏంటంటే టాస్కులు పర్ఫెక్ట్ గా పెట్టాలి. ఇక్కడ బాల్ వచ్చి అందరూ లాక్కొని పీక్కొని అవసరం లేదు. మంచిగా ఆరుగురికి ఛాన్స్ ఇవ్వాల్సింది కదా. మీరు ఒక్కొక్కరికి పెట్టుకోండి బాల్ అని, వాళ్ళు ఆడడం వల్ల మనకేం మజా వస్తుంది చూసేటోళ్ళకి. ఇది వేస్ట్. ఇది ఒకటే కాదు, చాలా ఉన్నాయి. ఇప్పటి వరకు పెట్టిన టాస్కులు, ఆ టాస్కులు ఎలా ఫెయిల్ అయ్యాయి, ఎలా పెట్టొచ్చు అనేది కూడా ఒక వీడియో చేద్దాం. ఎందుకంటే నేను గేమ్స్ పెట్టడంలో ఎక్స్పర్ట్ గా ఉన్నానని అది నేను ప్రూవ్ చేసుకున్నాను కాబట్టి నాకు అర్హత ఉంది అనుకుంటున్నా. ఓకే, ఆ విషయానికి వస్తే నామినేషన్ లో ఒక్కొక్క బాల్ తీయడము ఇంటెలిజెన్స్ ఉపయోగిస్తారు. ఎందుకు నాకు అర్థం కాదు. చూసే ఆడియన్స్ కి అంత ఇంటెలిజెన్స్ అవసరం లేదు. మన ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తున్నాం కానీ ఇంటెలిజెన్స్ కోసం చూడట్లేదు కదా. ఇక్కడ భరణిని అందరు కౌంటర్ చేశారు. సంజన మెయిన్ గా, రీతుకి అంత అవసరమా భరణితో అంత ఆర్గ్యుమెంట్ పెట్టుకోవడం? మాధురి మాట్లాడినదా అంటే ఇప్పుడు రీతు అందరిని కలిపేసుకుపోదాము, కొత్త కొత్త వాళ్ళందరినీ మంచిగా కలుపుకుందాము, కలుపుకుని వాళ్ళ టేస్ట్ ప్రకారం వెళ్దాము, ఎలాగో భరణి తనుజకి దివ్యకి రాముకి సపోర్ట్ చేస్తాడు, నాకు సపోర్ట్ చెయ్యడు, ఫ్యూచర్ లో కూడా చెయ్యకపోవచ్చు, కాబట్టి ఆయన మీద మనం అటాక్ చేద్దాం అనుకుంటుందా? అంటే ఇక్కడ రీతు అంత ఫోర్స్ఫుల్ కంటెస్టెంట్, వాళ్ళ హెల్ప్ తీసుకుందాం వీళ్ళ హెల్ప్ తీసుకుందాం అనుకుంటుందా? మళ్ళీ ఇప్పుడు మాధురి వచ్చిన వాళ్ళందరూ తీసుకుందాం అనుకుంటుందా? నెక్స్ట్ వీక్ కనుక ఆమె నామినేషన్ లో పడితే పోయినట్టే. డెమాన్ పోతాడు. నేనైతే డెమాన్ పోతాను అనుకుంటున్నా. మీరు గెస్ కొట్టండి, ఎవరు పోతారో. డెమాన్ పోతాడా? డెమాన్ ఎలిమినేట్ అవుతాడా కాడా? మీరు ఎస్ are no comment చేయండి. సుమన్ శెట్టికి చాలా ఓటింగ్ ఉంది, భరణికి ఉంది, తనూజకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇంకా ఎవరు ఇబ్బందుల్లో ఉంటారంటే దివ్య, కామనర్స్ లోంచి దివ్య ఉంది. దివ్య డెమాన్ ఇద్దరు ఉన్నారు. ఇందులో నేను అనుకోవడం ఏంటంటే డెమానే డౌన్ అవుతాడు. Demon already Demon graph down అయిపోయింది ఆల్రెడీ. రమ్య చాలా ఖతర్నాక్ అనిపిస్తుంది. అసలు ఏం మాట్లాడుతుంది ఆమె? ఏమని బుల్లెట్ లాగా మాటలు తక్కువే మాట్లాడుతుంది, ఆ మాటలు మొత్తం బుల్లెట్ లాగా వస్తాయి బయటికి. ఆయేషా ఓ మాట్లాడుతుంది కానీ ఇంట్రెస్టింగ్ గా ఉంది. శ్రీజ లాగానో లేకపోతే ప్రియ లాగానో కాకుండా మాట్లాడినంత వరకు ఫన్ ఉంటది, నవ్వుతూనే ఉంటది, చిరాకు పుట్టించకుండా మాట్లాడుతుంది. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడుతుంది. చాలా స్ట్రాంగ్ పర్సన్. ఆల్రెడీ ఆమె వేరే లాంగ్వేజ్ బిగ్ బాస్ లో 60 days ఉండి వచ్చింది. అక్కడ ఎన్ని స్ట్రాటజీస్ ప్లే చేసి ఉంటది, ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఆమెకు ఉంది. చాలా స్ట్రాంగ్ గా ప్లే చేస్తది. అయితే ఆయేషాకు భయం ఒకటి ఏంటంటే తనూజ విషయంలోనే. అందుకనే ఆమె తనూజతో మంట మంటగా ఉంది. తనూజ ఆమె టార్గెట్ అని చెప్తున్నది డైరెక్ట్. భరణి తనూజకి నేను సపోర్ట్ చేస్తా అంటున్నాడు కదా, ఈయన ఎక్కడ ఆమెకు సపోర్ట్ చేస్తాడో, ఆమెకు బాగా సపోర్ట్ చేస్తే రేపు ఏదన్నా టాస్క్ లోనో ఆర్గ్యుమెంట్ లోనో నేను తనూజ ఆపోజిట్ లో పడితే భరణి తనూజ సపోర్ట్ చేస్తాడు, నన్ను పక్కన పెట్టేస్తాడేమో, నాకు ఆయననే ఆపోజిట్ అవుతాడేమో అని భయం ఆయేషాకు ఉండడం వల్ల వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ని కట్ చేయాలి అనుకుంటుంది. అందుకే తనూజని బాగా టార్గెట్ చేసి వీళ్ళెవరితో నీకు బాండింగ్ లేకపోతే నువ్వు ఆడలేవు, నువ్వు నథింగ్ అని చెప్పేస్తుంది. తనూజ కూడా బాగా అసలు కౌంటర్ చేసి పడేసింది. అందుకే ఆమె మొహమాటం లేకుండా స్ట్రైట్ గా కావాలని ఆమె నామినేషన్ పెట్టేసి భరణి గాని తనూజ గాని దివ్య గాని రీతు గాని వీళ్ళందరూ కూడా, రాము గాని ఇమ్ము సంజన వీళ్ళందరూ కూడా బాండింగ్స్ మెయింటైన్ చేస్తున్నారు అని వచ్చిన వైల్డ్ కార్డ్స్ వాళ్ళు చాలా కంప్లైంట్ చేశారు. మాధురి ఏమంటదంటే నో బంధుత్వాలు, నో బాండింగ్స్, నో ఫ్రెండ్షిప్స్, మనం వచ్చేది ఆడుకోవడానికి, ఏంటిది నేను అసలు అట్లా ఉండనే ఉండా అన్నది కదా. మరి ఇప్పుడు తనూజతో బాండింగ్ ఏంటి? తనూజ అమ్మ అని పిలుస్తుంది, రాజు అంటుంది, ఈమె ఎమోషన్ అయిపోతుంది. పక్కన రీతు రాజు ఏంటి అని అడిగితే మా ఆయన పేరు అది, మా ఆయన నేను రాజు అని పిలుచుకుంటా, ఈమె రాజు అని చెప్పి నన్ను ఎమోషనల్ లో పడేస్తుంది అంటుంది. అంటే ఫ్రెండ్షిప్ లో ఒక దగ్గర ఉంటున్నప్పుడు ఇలాంటివి డెవలప్ అవుతాయి, ఎందుకు మనుషులం కదా. కాకపోతే ఏంటంటే వాటిని టాస్క్లలో ఆర్గ్యుమెంట్లలో చూపించకూడదు. ఎందుకనంటే ఎవరు గెలవాలనుకుంటున్నాం, మనమే గెలవాలనుకుంటున్నాం, నేనే గెలుస్తా అనుకోవాలి కాబట్టి. అఫ్ కోర్స్ భరణి కూడా నా కూతురు నా కూతురు అంటున్నారు, రేపు పొద్దున ఆమెకి ఇస్తారంటే కాబట్టి కదా. సరే ఆ విషయం పక్కన పెడితే రమ్య ఏమంటుంది, అందరూ వేస్ట్, వీళ్ళు ఎవరికి స్ట్రాటజీలో ఎవరు ప్లే చేయట్లేదు, అందరూ పనికిరారు, వీళ్ళందరూ అందరిని కడిగేస్తా, అందరిని నామినేట్ పడేస్తా అంటుంది రమ్య. అసలు రమ్య ఆ మాట్లాడే విధానం చూస్తుంటే ఫైర్ బ్రాండా ఏంది అనిపిస్తా ఉంది. అసలు మంచి స్ట్రాంగ్ గానే వచ్చినట్టుంది. చూడాలి ఇంకా ఈ వన్ డే లో పెద్ద ఎఫెక్ట్ కనపడలేదు. మాధురి ఆయేష ఎక్కువగా మాట్లాడారు, రమ్య తక్కువ మాట్లాడింది కాబట్టి ఆమె గురించి పెద్దగా తెలియలేదు. కానీ ఈ రోజు నుంచి ఆమె కూడా బానే ఉండొచ్చు. ఆమె మాత్రం చాలా స్ట్రాంగ్ గా ఉంది. అసలు ఏందిరా ఆమె ఇట్లా మాట్లాడడం తక్కువ కానీ బుల్లెట్లు అట్లా వదులుతుంది ఆమె. నో బాండింగ్స్, బాండింగ్స్ ఏంటి అని చూడాలి ఏం చేస్తది అనేది. గౌరవ్ గుప్తా తెలుగు అసలు రాదు. నాకు చూడంగానే అనిపించింది మన తెలుగులో ఎవరు లేరా బిగ్ బాస్ పిలవడానికి, సెలబ్రిటీస్ ఎవరు లేరా, బాగా ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళు ఎవరు లేరా, ఎందుకు గౌరవ్ గుప్తా తెలుగు రాని పర్సన్ పట్టుకొచ్చి తెలుగు నేర్చుకోరా భయ్ అంటారు? అతను ఏదో గుంజుకుంటా ఉంటాడు, ఇది ఏమంటారు దాన్ని ఏమంటారు, హిందీలో చెప్పి ఇంగ్లీష్లో చెప్పి. అరే అది కూడా ఒక రకంగా మనకు కొంచెం ఫన్ ఎంటర్టైన్మెంట్ లాగా ఉన్నాయి, లేవని కాదు, కానీ ఎందుకంత అవసరమా అనిపించింది నాకైతే పర్సనల్ గా నాకు ఆ ఫీలింగ్ కలిగి. మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, ఎవరినో పట్టుకొచ్చి ఇక్కడ పెట్టడం ఎందుకు? ఆల్రెడీ సీరియల్ సినిమాలలో ఆల్రెడీ పెడతానే ఉన్నారు, మన తెలుగు వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా ఇప్పుడు బిగ్ బాస్ కూడా బయట వాళ్ళు పట్టుకొచ్చి పెట్టడం అవసరమా అనిపించింది నాకైతే. ప్రస్తుతానికి గౌరవ్ గుప్తా ఏమంటాడు, నేను ఏమి చూడలేదు ఎపిసోడ్స్ అంటాడు. మరి అది బిగ్ బాస్ వస్తున్నా అన్నప్పుడు ఎపిసోడ్స్ చూసి రావాలి కదా, నేను ఏమి చూడలేదు, వీళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఏం చేస్తారో తెలియదు అంటాడు. మరి తెలియదు అన్నప్పుడు తెలియనట్టుగానే ఉండాలి కదా. నామినేట్ చేసేటప్పుడు వెళ్ళి గబగబా వెళ్ళిపోయి ఆ బాల్ పట్టుకుంటాడు, బాల్ పట్టుకొని నాకేం తెలియదు మీరు చెప్పండి అంట. అరే ఏంది ఇది, అప్పటికే ఆయన తిట్టింది, నీకేం తెలియదు అంటావు, మరి ఎందుకు బాల్ పట్టుకుంటున్నావు, ఎందుకు ఆడుతున్నావు నువ్వు? ఈయన అరే నాకు తెలియదు కదా అని చెప్పి కొంచెం సైలెంట్ గా ఉండొచ్చు కదా, ఉండడు, బాల్ పట్టుకుంటాడు. మొత్తానికైతే అక్కడ కూడా చిన్నప్పటి గొడవ అయింది ఆయేషా తోటి. ఆయేషా బాగా ఇట్టుపడేసింది. ఆయేషా చాలా స్ట్రాంగ్ పర్సన్, Bharani అది క్యాచ్ చేసిండు, ఆమెని అప్రిషియేట్ చేసిండు, క్లాప్స్ కొట్టిండు. ఆయనకి అబ్బా ఈ అమ్మాయి చాలా స్ట్రాంగ్ పర్సన్ రా అన్న ఫీలింగ్ వచ్చింది. Bharani కి ఆయేషా మీద మంచి రెస్పెక్ట్ ఏర్పడింది, మంచి అభిప్రాయం ఏర్పడింది అని నాకు అనిపించింది. కాకపోతే ఆయేషా తనూజని ఎక్కువగా టార్గెట్ చేస్తుంది కాబట్టి, తనూజకు యాంటీగా అతను వెళ్ళలేడు కాబట్టి ఆయేషా తోటి ఎక్కువగా మాట్లాడకుండా కొంచెం లిమిట్స్ మెయింటైన్ చేస్తున్నాడు. కానీ ఆమె ఆయేషా తనూజతో కొంచెం క్లోజ్ గా ఉంటే కనుక ఇప్పుడు ఇంకో కూతురు అయిపోయింది, రెండో కూతురు మూడో కూతురు అయిపోయింది. ఈ గౌరవ్ గుప్తా వచ్చిన తెలుగులోనో వచ్చిన ఇంగ్లీష్లోనో మాట్లాడుకుంటూ ఆయేషాతో ఫ్రెండ్షిప్ మొదలు పెట్టాలి, ట్రాక్ నడపాలి అని అనుకుంటున్నాడు. నిఖిల్ నాయర్ చాలా స్ట్రాంగ్ పర్సన్. మనం డెమాన్నే ఓ స్ట్రాంగ్ పర్సన్ అనుకున్నాం కదా, వీళ్ళిద్దరి ముందు డెమాన్ పుట్టిదే. భరణి గారు, నిఖిల్ నాయరు, గౌరవ్ గుప్తా వీళ్ళు చాలా స్ట్రాంగ్ గా ఉంటారు. డెమాన్ మెల్లమెల్లగా గ్రాఫ్ తగ్గిపోతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్ పోతుంది, డౌన్ అయిపోతున్నాడు. రీతు మెల్లగా డెమాన్ తో పాటు వేరే వాళ్ళతో కూడా ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేసేసరికి ఈ డెమాన్ కి కొంచెం డిప్రెషన్ లాగా వచ్చి కొంచెం డౌన్ అయిపోతాడు, సైకలాజికల్ గా ఒంటరిని అయ్యారన్న ఫీలింగ్ వస్తది పక్కాగా. అసలే డెమాన్ వెంటబడితేనే రీతు అతనితో బాండింగ్ పెట్టుకుంది, కానీ రీతు జనరల్ గా డెమాన్ మీద అంతగా పట్టించుకోలే ఫస్ట్ లో. కానీ అతనికి ఫిజికల్ టాస్కుల్లో బాగా చేస్తాడు కాబట్టి అతనితో సపోర్ట్ ఉంటది కదా అని చెప్పి అనుకుని అతనితో ఏమే ట్రాక్ మొదలుపెట్టింది. కానీ నా అభిప్రాయం నేను చెప్తున్నా, డెమాన్ ఎలిమినేట్ అవుతాడు. పొరపాటున ఏదో పొరపాటు జరిగితే తప్ప డెమాన్ కాకుండా దివ్య అవ్వచ్చు. భరణి, తనూజ, సుమన్ శెట్టి ఓటింగ్ లో చాలా స్ట్రాంగ్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవరు 99% నేను అనుకోవడం డెమానే. ఆ 1% ఎక్కడైనా మిస్ అయితే అవ్వచ్చు. మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి. మరి ఇంకొక విషయం, మెయిన్ విషయం చెప్పాలి, బాండింగ్స్ ఉండకూడదు, బాండింగ్స్ ఎందుకు, ఎందుకు మాట్లాడుకుంటున్నారు, ఎందుకు ఇవన్నీ అని అన్నోళ్ళే కదా వీళ్ళు. మరి వీళ్ళు బాండింగ్స్ పెట్టుకోవట్లేదా? సరే, మీకేమైనా అనిపించిందా ఎవరు ఎవరితో ఎలాంటి బాండింగ్ పెట్టుకున్నారు? Bharani ని అన్నయ్య అన్నారు, ఎవరు మన ఆయుషనే అనుకుంటా అన్నారు. అంటే ఎవరు ఎవరికి అన్నయ్య, ఎవరికి ఎవరికి బాండింగ్ కలుస్తుంది, మీరేమైనా అబ్జర్వ్ చేశారా? అబ్జర్వ్ చేస్తే కామెంట్ చేయండి. రమ్య గురించి మీరు ఏమనుకుంటున్నారు? మాధురి గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఎవరు ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది అనుకుంటున్నారు? మాధురి ఎంతకాలం ఉంటది, ఎన్ని వారాలు ఉండొచ్చు? ఎందుకంటే డామినేటింగ్ గా ఉంటుంది కదా. కెమెరాలు వైపు మనం పోవడం కాదు, కెమెరాలే మన వైపు వచ్చి చేసుకోవాలి, ఆ వచ్చి చేసుకునేది మాధురి అని చెప్పి ఇమ్ము కామెంట్ చేశాడు కదా, అది నిజమేనా? నీకు అలా అనిపించిందా? తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు మనం కొత్త కొత్త విషయాలు మాట్లాడుకుందాం. bb talks లో మనము అప్డేట్స్ అన్ని ఇచ్చుకుంటాము. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ నొక్కండి, కామెంట్ తప్పకుండా చేయండి, మీ ఫీడ్బ్యాక్ తప్పనిసరిగా ఇవ్వండి. Okay, thank you so much.